ఈ మైక్ అందరికి వినిపిస్తలేదు కదా, రీసౌండ్ వస్తుంది కదా. etelarajender అన్న ఏం మాట్లాడిండో నాకేనా వాళ్ళు ఇప్పటిదాకా రీసౌండో మరి అది ఏందో నాకు అర్థం కాలే. సౌండ్ ఏమైనా సెట్ చేయి. హలో, మనకే వినిపిస్తలేదు అది. అంటే ప్రతి బీసీల మీటింగ్ కాడ మైక్ సెట్ ప్రాబ్లం ఉంటుంది. ఈయనే కాదు, ప్రతి బీసీ మీటింగ్ కాడ మైక్ సెట్ ప్రాబ్లమే ఉంటుంది. సరే, కార్యక్రమ నిర్వాహకులు అన్న శివశంకర్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, సోదరులు, బీసీల ఆత్మగౌరవ ప్రతీక ఆర్ కృష్ణన్న గారికి, అలాగే బిఎస్ రాములు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వివిధ కుల సంఘాల నాయకులకు, మహిళా సోదరుమణులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అంశం అఖిల భారత పద్మశాలి సంఘం భవనంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఇది వేరే చోట పెడితే నేను రాకపోతుండేనేమో, పద్మశాలి భవనం కాబట్టి వచ్చిన. ఎందుకంటే అన్ని కుల సంఘాల కార్యాలయాల్లో ఇటువంటి మీటింగులు జరగాలి. పద్మశాలి భవనానికి అందరం పోవాలి, కుర్మ భవనానికి అందరం పోవాలి, యాదవ భవనానికి అందరం పోవాలి, మున్నూరు కాపు భవనానికి అందరం పోవాలి. మనమంతా కూడా పరస్పరం ఈ భవన్ల పొంటి తిరుగుతూ ఉంటే ఇప్పటిదాకా చాలా మందికి ఉండే వీళ్ళ తానికి వాళ్ళు ఓరు, వాళ్ళ తానికి వీళ్ళు ఓరు అని అనుకునేది. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయినటువంటి ఒకే ఒక ఉద్యమం బీసీ ఉద్యమం ఒకటే. అన్నీ అయిపోయినాయి, ఇక అన్ని ఉద్యమాలు అయిపోయినాయి, ఒక బీసీ ఉద్యమమే మిగిలింది. ఇక్కడ మనకు తెలియకుండానే మనమేం కేవలం రాజ్యాధికారం అనేటువంటి అంశంలో మనం ఉన్నాం. కానీ మీరు ఒకటి బాగా గమనించారో లేదో, హైదరాబాద్ నగరాన్ని ఆ రోజు మన నిజాం రాజులు, ఆ తర్వాత మొఘలు వీళ్ళందరూ కలిసి నిర్మించారు. వాళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత కమ్మలు సైబరాబాదు నిర్మించారు. కమ్మోళ్ళు దొరలు వచ్చి రాచకొండ నిర్మించారు. రాచకొండ అయిపోయింది, సైబరాబాద్ కమ్మోళ్ళు నిర్మించారు. ఇప్పుడు కొత్తగోటి ముచ్చేర్లు వస్తుంది మళ్ళా.
మీరు కొంచెం డెప్త్ పోతే మీకు అర్థమవుతుంది ఏం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, వీటి చుట్టూ వాటి ఆకాంక్షలు ఏంటి, ఆ నగరాలను చూస్తే మనకేం గుర్తొస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. సరే, వాటిని ఎందుకోసం నిర్మిస్తారు ఏం కథ అనేది తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత చర్చించుకుందాం. కానీ ఇవాళ ఇంత పెద్ద నగరంలో కనీసం పార్టీకి ఆఫీస్ లేకపోతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అలా బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి స్థలాన్ని ఇచ్చిండు, తన ఇంటిని ఇచ్చిండు, తద్వారా జీవితం అంతా త్యాగం చేసి ఇవాళ ఆయన అంతరాత్మ ప్రతీక అయినటువంటి ఈ భవనంలో నేను మాట్లాడడం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. సరే, ఒక టాపిక్ చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు లేని పంచాయతీ ఎందుకని ఆగినా, వద్దులే, అది చెప్తా, సమయం వచ్చినప్పుడు చెప్తా. నేను ఇక్కడికి పార్టీ మనిషిగానైతే రాలేదు, పక్కా బీసీ మనిషిగానే వచ్చిన, పార్టీ మనిషిగా అయితే రాలే. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 100కు 100% నేను చెప్పిన కులగణన చేయడం, బీసీల రిజర్వేషన్లు పెంచడం కాంగ్రెస్ పార్టీ తరఫున నాది బాధ్యత అని చెప్పిన. మిగతా పార్టీల నుంచి ఆ పార్టీ నాయకులు బాధ్యత వహిస్తే కమిట్మెంట్గా మనం భావించవచ్చు అది. కానీ కేవలం బీసీలను చూపెట్టి మేము పదవులు వాడుకుంటే మమ్మల్ని మించిన దుర్మార్గుడు లేడు ఇంకో. ఇవాళ నేను అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా నా వాదం బీసీ వాదమే అని చెప్తా ఉన్నా, నా ఆలోచన బీసీ ఆలోచన అని చెప్తా ఉన్నా, పదే పదే చెప్తా ఉన్నా. ఈ మాట చెప్పిన తర్వాత చాలా ఏళ్ళు చాలా మంది మన బీసీ నాయకుల దిక్కు చూసినాయి, మీరు చెప్పరా ఈ మాట అని, మీరు చెప్పరా ఈ మాట అని వాళ్ళ దిక్కు చూసినాయి. కానీ వాళ్ళు చెప్పే పరిస్థితులు లేరు. ఇవాళ అనివార్యంగా కేసీఆర్ గారు వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పిండు, బీసీలంతా కూర్చొని సమావేశం పెట్టుకోరాదురు మన పార్టీలా అని ఆయన చెప్పిండు. ఇటు Bharatiya Janata party RSS okay కులగణన చేస్తే ఇబ్బంది ఏం లేదనేటువంటి మాట ఆర్ఎస్ఎస్ మాట్లాడుతూ ఉంది. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అధ్యక్షులు మేము కులగణనకు ఓకే అని ఇప్పటిదాకా స్టేట్మెంట్ వచ్చిందా? రాలే, స్టేట్మెంట్ రాలే. ఇప్పుడు teenmar mallanna చెప్పినట్టుగా నాది జిమ్మెదారి అని etelarajender అన్న చెప్పలేడు. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు బీసీల ప్రయోజనాలకే మొదటి ప్రాధాన్యత అయి ఉంటుంది. నాకు ఈ పదవులు ఇవన్నీ పెద్ద పెద్ద I don't care, నాకు పెద్ద లెక్క కూడా కాదు, నేను పెద్ద వాటిని పట్టుకొని ఊరేగేటోని అంతకంటే కాదు.
ఇవాళ బీసీల కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తా అని రాజ్యసభ పదవిని ఇట్లా రాశాడ బారేసి వచ్చిండు ఆర్ కృష్ణన్న. ఇంకా బీసీల్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మారాలే, ఇంకా బీసీలో ఉన్న కొంతమంది నాయకులు మారాల్సి ఉంటుంది. ఎందుకు మారాలంటే ఇంకా నాటకాలు ఆడుతా ఉన్నారు, మేము నాటకాలు గమనిస్తూనే ఉన్నారు ప్రజలంతా. ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతా ఉన్నది, చాకలి ఐలమ్మ ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతా ఉన్నది, కొమరం భీం ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతా ఉన్నది. మీరు బలగం సినిమా చూసిరా మీరందరూ? బలగం సినిమాలో ఆఖరికి కాకి పిండం ముట్టుకోదు. ఎందుకు ముట్టుకోదు? ఎందుకు ముట్టుకోదు? లే, వీళ్ళంతా కలిసి లేరని, వీళ్ళంతా కలిసి లేరని పిండం ముట్టుకోలే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మ ఎందుకు శాంతిగా లేదంటే మన బలగం అంతా కలవలేదని. ఇప్పుడు బలగం సినిమా లాస్ట్ క్లైమాక్స్కి వచ్చింది. మనమంతా కలిసే టైం ఆసన్నమైంది, బీసీలమంతా కలిసే సమయం ఆసన్నమైంది. నేను అందుకే చాలాసార్లు కూడా వివిధ కులాల గురించి చాలాసార్లు ప్రత్యేకంగా చెప్పిన. ఎందుకు చెప్పినా అది ఉత్తగానే చెప్పలే, ఈ రోజు కాదు, నేను చాలా రోజుల నుంచి మాట చెప్పుకుంటూ వస్తా ఉన్నా. ఇవాళ ఏదో teenmar mallanna ఎమ్మెల్సీ అయిందనో ఇంకోటి అయిందనో కాదు, ఫస్ట్ నుంచి కూడా ఈ జాతుల గురించి ప్రస్తావించుకుంటూ వస్తూనే ఉన్నా. ఎందుకంటే ఈ రోజు తేవడం కోసం చేసిన ప్రయత్నం అదంతా. ఈ రోజు ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఈ రోజులో మనమంతా భాగస్వాములు కావాలని చేసినటువంటి కార్యక్రమం ఇదంతా. సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో మీరు రాసి పెట్టుకోండి, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, చివరి ఓసీ ముఖ్యమంత్రి revanth reddy, చివరి ఓసీ ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఖచ్చితంగా ఇది బీసీల రాజ్యమే, బీసీల కోసమే రాజ్యం ఉంటది. ఇది బీసీ ముఖ్యమంత్రులకి పక్కకున్నటువంటి కర్ణాటక, పక్కకున్న కర్ణాటక కాడ ఎంతమంది ఓసీ ఎమ్మెల్యేలు ఉన్నారు? ఎరికేనా? మా రాములన్న చెప్పాలి, ఎంతమంది ఉన్నారన్న? పక్కకున్నటువంటి తమిళనాడులో ఓసీ ఎమ్మెల్యేలు నలుగురే. ఆడ వాళ్ళకి టికెట్ ఇచ్చినోడే లేడు, ఏ ఎస్సీసీ లేకపోతే లేకపోయాను, మొత్తం బీసీలే నిండిపోయి ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలు. ఇగో ఈ పరిస్థితి వస్తుంది, ఇడ ఈ పరిస్థితి వస్తుంది. ఇవాళ మహిళా బిల్లు విషయంలో సోదరి మన చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మహిళలకు సంబంధించి 33% రిజర్వేషన్ తీసుకొస్తే అందులో బీసీ మహిళకు హక్కు లేదు కదా, బీసీ మహిళలకు హక్కు లేవు, మరి బీసీ మహిళ సంగతి ఏంది? రేపు పొద్దుగాల 33% వస్తే ఎవరు వస్తారు మళ్ళా?
సునీత వెంకటరామిరెడ్డి, సుజాత నర్సిరెడ్డి, ఇయే కదా వచ్చేటి అన్ని, ఇలాంటి పేర్లే కదా వచ్చేటి. మరి మన బీసీ మహిళలు ఏవి? మన బీసీ మహిళలకు రేపు పొద్దుగాల మన మహిళలు వాళ్ళు మహిళలే కాకుండా పోతారు అన్నట్టు రేపటి ఎన్నికల్లో. అందుకోసమే మన వాటా ఏందో తేలాల్సిందే, మన సోదరి మనల వాటా తేలాల్సిందే. రేపు పొద్దుగాల 33% రిజర్వేషన్ బీసీ మహిళలకు కూడా అందులో వాటా ఉండాలి. ఆ వాటా ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం ఈ రాజకీయ పార్టీలకు ఉన్నాయా? ఉండయి, ఇయ్యరు. ఎందుకంటే 1952 నుంచి ఈ రోజు వరకు మనం మాట్లాడుకుంటే ఎంతమంది బీసీ మహిళలు అసెంబ్లీలో కూర్చురు తెలుసా? 5గురే. 1952 నుంచి 2023 వరకు ఇప్పటి వరకు అసెంబ్లీకి పోయిన బీసీ మహిళా ఎమ్మెల్యేల సంఖ్య 5, ఐదుగురే. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు మహిళల పేర్లు చెప్పురి. ఒక్కతి సోదరిమణి కొండా సురేఖ. అదే అసెంబ్లీలో పర్ణికారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, లక్ష్మారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఆ తర్వాత పాలకుర్తి ఆ బుజ్జి పేరు జాన్ యశస్విని రెడ్డి. వీళ్ళ మహిళలేమో ముందుంటున్నారు, మరి మన మహిళలు ఎందుకు పోతలేరు? మన మహిళలకు అవకాశాలు రాకుండా కేవలం 5 సార్లు పోయిరు ఇప్పటికి. 5గురే మహిళలు ఇప్పటి వరకు పోయినటువంటి వాళ్ళు. మరి దీనికోసం బీసీలో ఉన్నటువంటి మహిళా సోదరులారా, మహిళా సోదరిమణులారా, మీకోసం మేమంతా పోరాటం చేయాలి, మీకోసం మేమంతా గలమెత్తాలి. ఎందుకంటే రాబోతున్నటువంటి 33% రిజర్వేషన్లో మీ వాటా లేదు, మీ వాటా కోసం మేము మాట్లాడాలి. మా మహిళా సోదరిమణులను అసెంబ్లీకి తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ఈ 33%లో మహిళా సోదరిమణులు బయటికి రావాలి. ఇంకొక విషయం, సాకలైలమ్మ పోరాటం చేసే నాటికి వీళ్ళంతా ఉన్నారా? ఇప్పుడు నేను చదివిన వాళ్ళు వీళ్ళు ఎవరైనా పోరాటంలో ఉన్నారా? విచిత్రం ఏంటంటే సాకలి ఐలమ్మ ఎవరి మీద అయితే పోరాటం చేసిండ్రో వాళ్ళు ఇలా సంస్థాన నారాయణపురం దిక్కు విగ్రహావిష్కరణ పోయిర్రు. రామచంద్రారెడ్డి మీదనే కదా ఆమె పోరాటం చేసింది. ఇప్పుడు అదే రెడ్డి గారు ఆమె విగ్రహావిష్కరణ పోయిరాడికి.
కొండా లక్ష్మణ్ బాపూజీ మంత్రి పదవిని త్యాగం చేస్తే తీసుకున్నది ఎవరు? బీసీలకు ఇచ్చిరా? మళ్ళా వాళ్ళే ఎత్తుకొని పోయా. ఇవాళ మా ఆర్ కృష్ణన్న రాజ్యసభకు రాజీనామా చేస్తే మళ్ళీ బీసీ వాళ్ళకి ఇస్తారనుకుంటారా మీరు? ఇది ఇస్తారనుకుంటారా? ఇయ్యరు. నన్ను ఒక ఆయన అంటాడు, మళ్ళా నన్ను రాజీనామా చేయ. నేనెందుకు చేస్తా రాజీనామా? నేను రాజీనామా ఎందుకు చేస్తా పోయి నాకు అర్థం కాలే. రేపు కాంగ్రెస్ పార్టీ బీసీలది కాబోతా ఉంది కదా, ఆ పార్టీకి మేమే పెద్దనలం కాబోతా ఉన్నాం రేపు పొద్దుగాల. సరే, ఆర్ కృష్ణ అంటే ఇటువంటి మనిషి అవసరం. ఎందుకంటే రేపు పొద్దుగాల కులగణన అయిన తర్వాత ఆర్ కృష్ణ అసొంటి వాళ్లకు చేతిలో పెట్టాలి అనుకుంటా అనుకో, మనిషి ఉండాలి కాబట్టి ఆ మనిషి ఉన్నాడు. ఎంతసేపు వాళ్ళ బాధ ఏంటంటే ఎప్పుడు చేస్తాడు మల్లన్న రాజీనామా అని. మీరు తలకాయ వలగొట్టుకున్నా నేను చేసేది లేదు. ఎందుకు చెప్తా ఉన్నంటే, నాకు ఈ హోదానిచ్చింది బీసీలు, నాకు ఈ పదవి ఇచ్చింది బీసీలు. చట్టసభలో ఉండి వాళ్ళ హక్కుల కోసం మాట్లాడతా. చూసిరా, నేను మండల్లో మాట్లాడితే ఎవరన్నా మాట్లాడిరా? నేను మైక్ అందుకొని మండల్లో మాట్లాడుతా ఉంటే 9,000 కోట్ల బడ్జెట్ ఏం సరిపోతుందా? సగానికి చీరితే కదా ఈ బీసీల బడ్జెట్ అని మాట్లాడినా నేను. బీసీలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడినా. teenmar mallanna నేను ఒకసారి కమిట్ అయినంటే బాజప్తా అది నెరవేర్చదాకుంటా 2028లో బీసీ ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు. అబ్కీ బార్ బీసీ సర్కార్, అబ్కీ బార్, అబ్కీ బార్, అబ్కీ బార్. ఈ బీసీ సర్కార్లో దాదాపుగా 50 మంది మహిళలు వాళ్ళకు రిజర్వేషన్ రూపంలో వస్తే 153 పెరిగితే 50 మంది మహిళలు వస్తే అందులో కనీసం కనీసం 33 మంది మహిళలు బీసీల నుంచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మహిళా సోదరుమణులు కూడా రాజకీయంగా మరింత ముందుకు రావాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పటి వరకు అసెంబ్లీ ఏడుందో తెలియకుండా బతుకుతున్న కులాలే 106 107 ఉన్నాయి. అసెంబ్లీ ఏడుందో కూడా తెలియదు వాళ్ళకు. మన బీసీలలోనే అసలు అసెంబ్లీ ఏడుందో తెలియదు వాళ్ళకు, అది ఏందో కూడా తెలియదు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వెలమల జనాభా ఎంత? కేవలం 1,02,400 చిల్లర ఉన్నారు వెలమల జనాభా. ఈ వెలమలు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత అసెంబ్లీలో 13-14 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు.
తెలంగాణ రాష్ట్రంలో బాలసంతోల గుడిసెల కంటే వెలుమోల ఇండ్లు తక్కువన్నాయి, గంగిరెద్దుల ఇండ్ల కంటే తక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళు 14 మంది ఆడ కూర్చున్నారు, వీళ్ళేమో మనం ఇవి ఆడుకుంటా కూర్చున్నాం. మనమేమో బొడ్రాయి చుట్టూ తిరుగుతున్నాం, వాళ్ళు అసెంబ్లీ చుట్టూ తిరుగుతున్నారు. ఇదే తేడా. అందుకోసమే రాజకీయంగా మన వర్గాల్లో చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలైతే తయారున్నారు. నాకు అందిన ఫీడ్బ్యాక్ ప్రకారం అతి త్వరలో ఒక మహా ఉద్యమం, బీసీ ఉద్యమం పుట్టబోతా ఉంది తెలంగాణ గడ్డ మీద. ఈ తెలంగాణకు ప్రతి 10 ఏళ్లకు ఉద్యమాన్ని పుట్టించే శక్తి ఉంటది. ప్రతి 10 ఏళ్లకు ఉద్యమాన్ని పుట్టించే శక్తి తెలంగాణకు ఉంది. అతి త్వరలో భారీ ఉద్యమం పుట్టబోతా ఉన్నది ఈ బీసీ ఉద్యమం. ఈ ఉద్యమంలో మొదటగా కాలిబూడిదయ్యేది ఎవరు? లేదు, బీసీల పేరు చెప్పుకొని తిరిగే దొంగలు కాలిబూడిద అవుతారు. ఫస్ట్ బీసీలమని చెప్పి బీసీల ముసుగేసుకొని వాళ్ళకు వంత వాడితే మీరు ఎప్పుడన్నా చూసిరో ఏమో, నేను ఎక్కడన్నా కూర్చుంటే, నేను ఒకసారి సెక్రటేరియట్ పోయినా, ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోయినా, కూర్చుంటే ఒక ఆయన వచ్చిండు, ఓ రెడ్డి గారు వస్తే వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అంతా లేచి ఆయనకు నమస్తే పెడుతురు. నాకెందుకు అర్థం కాలేదు, లేచుడు ఎందుకు అని. నేను మంచిగా కాలు మీద కాలు వేసుకొని కాఫీ తాగుకుంటా కూర్చున్నా. ఆయన నన్ను చూస్తా ఉంటే ఏం సంగతి కూర్చోకపోయినా నువ్వు కూడా అని నేను అన్నాను ఆయనని. అంటే teenmar mallanna రెస్పెక్ట్ ఇస్తలేడంటే ఏమి ఇవ్వాలి రెస్పెక్ట్ అంటున్నా. 70 ఏళ్ళ సంది ఇచ్చే ఉన్నాం కదా, ఇప్పుడు తీసుకుంటాం ఇక రెస్పెక్ట్, ఇచ్చుడు లేదని చెప్పిన. అంటే కేవలం మనల్ని ఎట్లా అంటే వాళ్ళు ఏదో పెద్దగా అయినట్టుగా ఎంత రవై ఇంత పిడికెడు మంది మీరు, ఈ బీసీల ముందు పిడికెడు మంది మీరు, ఈ పిడికెడు మంది ఇంతమందిని శాసిస్తా అంటే చూస్తూ కూర్చుంటాం. teenmar mallanna చెప్తున్న మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీల ఓట్లు లేకపోతే కనీసం మీరు వార్డు మెంబర్ అని అవుతారా? ఒక్కడన్నా వార్డు మెంబర్ గెలుస్తారా? వార్డు మెంబర్ కూడా గెలవలేరు మీరు. నేను ప్రతిరోజు ఒక నియోజకవర్గం లెక్క తీసి బయట పెడతా ఉన్నా. ఇలా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ కోసం పెట్టిన, హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో 5 సార్లు అసెంబ్లీ ఎన్నికలైతే 5 సార్లు రెడ్లే ఎమ్మెల్యేలు అయ్యారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో 7 మండలాలు ఉంటే 4 అన్రిజర్వ్డ్ ఉంటే 4కి 4 జెడ్పీటీసీలు రెడ్డిలే. అసలు బీసీ జెడ్పీటీసీ లేడు ఆడ. ఇది ఇట్లా జరుగుతూ ఉంటే మరోవైపు ఈడబ్ల్యూఎస్ పంచాయతీ, ఈడబ్ల్యూఎస్ కోటాలో వాళ్ళు ఎంత శాతం ఉన్నారు మొత్తం? తెలంగాణ రాష్ట్రంలో ఓసీల జనాభా 6.98%. 6.98% ఉన్నటువంటి ఓసీలకు 10% ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తూ ఈ పద్మశాలి బిడ్డల్ది, ఈ ముదిరాజు బిడ్డల్ది, ఈ గౌడ బిడ్డల్ది, ఈ బీసీఏ బిడ్డల్ది అందరి నోటికాడి బుక్కెత్తుకపోయి ఇప్పుడు వాళ్ళకి పంచి పెడతా ఉన్నారు. ఇక్కడ రెడ్డోల పిల్లగానికి 250 మార్కులు వచ్చినా సీట్ వస్తుంది, మన బిడ్డలకు 300 మార్కులు వచ్చినా సీట్ వస్తలేదు.
దొంగతనంగా ఎత్తుకపోయి ఎవరి సొమ్ము ఎవరు దీన్ని బతా ఉన్నాడు ఇవాళ? ఎవరి సొమ్ము మీద ఒక ఆయన అంటాడు బీసీలను ఆదుకుంటారు. నువ్వేంది ఆదుకునే లొటపీసు, నువ్వు ఆదుకునేదేంది? బీసీలకు ఆ దమ్ము లేదా? ఎవరి సొమ్ముతోనేం నడుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో? 2,91,000 కోట్ల బడ్జెట్ లో 9,000 కోట్లు పెట్టరు. ఇచ్చేదంటే 9,000 కోట్లట. నేను ఒక మాట చెప్పిన, అరే మీరైతే బీసీలకు ఏం చేస్తారో తెలియదు, ఏమి ఇవ్వమంటే ఇత్తలేరుగా, మేము ఎంత కట్టానో అప్పు చెప్పుర్రా భయ్ అని చెప్పిన. అప్పు ఎంత బాకినమో అని చెప్పని చెప్పి అడిగిన. ఇక్కడ మొన్న అమృత్ స్కీమ్ టెండర్లు అయినాయా? అమృత్ స్కీమ్ టెండర్లు అయితే 3,561 కోట్ల రూపాయలు పెట్టిరు. పెడితే పంచుకుంది ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పంచుకుండు, అందులో ఒకటి 1,100 కోట్లు, ఇంకోటి మేఘా కృష్ణారెడ్డి, ఇంకోటి ఇంకో రెడ్డి, ముగ్గురు పంచుకురు 3,000 చిల్లర కోట్లు. ఆ ఎక్కడి నుంచే ఆ పైసల కథ ఏంటంటే మన బీసీల నెత్తి మీద 1,924 రూపాయలు 26 పైసలు చొప్పున అప్పు చేసి పంచుకురు వాళ్ళు. ఎవడు కట్టాలంటే మనమే కట్టాలి, పంచుకుంది వాళ్ళు. బీసీ కాంట్రాక్టర్ లేడు, బీసీ ఎవరు బీసీలకు సంబంధించిన పరిపాలకులు లేడు, ఎవరు లేడు. కేవలం పంచుక తింటందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సంపదనంతా పంచుక, సంతోష్ పటేల్ కూర్చోండి, పంచుక తినడం కోసం తెలంగాణ రాష్ట్రంలో దొంగల ముఠా తయారైపోయింది. ఏమంటారు, మన సర్కార్ బడిలో చదివేటువంటి మన బీసీ బిడ్డలు, మన ఎస్సీ బిడ్డలు, మన ఎస్టీ బిడ్డలు సర్కార్ బడిలో చదివితే ఇడ విద్యా బడ్జెట్ మొన్న ఎస్ఎల్బిసికి 4,000 కోట్ల రూపాయలు అంచనా పెంచిరు. ఎందుకంటే అది పూర్తి కావడానికి ఇంత అయితేనే సరిపోతుందని. మన హాస్టల్ పిల్లగాళ్ళకు మెస్ ఛార్జీలు పెంచిర్రా? 37 రూపాయలలో 3 పూటలు తింటాడా ఎవడన్నా? 37 రూపాయలలో 3 పూటలు తింటారా? మీ పిల్లలు తింటుర్రా? మన పిల్లలకు స్కాలర్షిప్స్ ఇచ్చే కాడ అంచనాలు పెరిగాయి, మన పిల్లలకు మంచి దవాఖాన కట్టే కాడ అంచనాలు పెరిగాయి, మన జీవితాలు మార్చే కాడ అంచనాలు పెరిగాయి. కానీ కాంట్రాక్టర్లు పంచక తినే కాడ మాత్రం అంచనాలు పెరిగి ఇలా 670 కోట్లతో కావాల్సిన సెక్రటేరియట్ 1100 కోట్లతో అవుతుంది. ఈ అంచనాలు పెంచి పంచుకునేటువంటి దోపిడి దొంగల కార్యక్రమం. ఈ దోపిడీ, మీ అణిచివేత, మీ అరాచకాలన్నీ రికార్డ్ అయినాయి కాబట్టి ఈ అరాచకాన్ని సహించలేకనే ఇలా బీసీ సమాజం అంతా గొంతెత్తుతా ఉంది. నా వాటా ఏందో నాకు కావాలని చెప్పి నినదిస్తా ఉంది ఇలా బీసీ సమాజం అంతా. మన బీసీలో కూడా మనకు ప్రేమ జాలి ఎక్కువ, దయగల గుణం బీసీలది. ఎట్లా రెడ్డి గారు వచ్చి 500 రూపాయలు క్వార్టర్ సీసన్ ఇచ్చే మనకు ఈ అంగనే తీసుకుంటుంది. ఇదే 500 రూపాయలు క్వార్టర్ సీసా తీసుకుపోయి ఆ రెడ్డి గారి ఇంటికాడ ఓటు కొనుక్కురాపో చూద్దాం, అమ్ముతారా వాళ్ళు?
మేము ఓటంతా అమరా అంటారు, ఎందుకంటే వాళ్ళకు ఓటు విలువ తెలుసు కాబట్టి. అంబేద్కర్ అంటే నేను పదే పదే చెప్తా ఉన్నా, ఓటేసేటప్పుడు అంబేద్కర్ పరదాటం కట్టింది ఎందుకు కట్టిందంటే ఆడికి పోయినాకనన్నా నీ బీసీ ఓనికి నీ ఓనికి ఓటేసు నేర్చుకోరా అని చెప్పిండు. కానీ మనం అది అందుకోలే. ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో భూకంపం పుట్టబోతా ఉంది. ఆ భూకంపము ఖచ్చితంగా బీసీలు సృష్టించబోతున్నటువంటి భూకంపమే. ఇక్కడ బీసీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా చెప్తా ఉన్నా, డ్రామాలు బంద్ చేసి సప్పుడు యొక్క ఈ బీసీలు పిలుస్తా ఉన్నారు, ఈ జాతి పిలుస్తా ఉంది, ఈ ప్రజా సంఘాలు పిలుస్తా ఉన్నాయి, ఈ నేతలంతా పిలుస్తా ఉన్నారు. వచ్చి వీళ్ళ మధ్యలో నిలబడి వాళ్ళకు మద్దతుగా నిలబడు, లేకపోతే ఈ చరిత్ర క్షమించదు. మళ్ళా జన్మ లేదు. ఉందా? పోయిన జన్మలో ఏమన్నా ఈడు ఉన్నారా? కుసూరాయిన్లా ఉన్న జన్మల్ని ఏదైనా చేసిపోవాలి ఈ ప్రజల కోసం. అందుకోసమే కమిటెడ్ గా మహా అయితే పోయేది ఏం లేదు బాయ్ సాబ్. మీరు అనుకుంటారేమో, నేను వచ్చేసారి చెప్తా ఉన్నా, ఒకవేళ teenmar mallanna మళ్ళా ఎన్నికల్లో నిలబడితే దయచేసి ఈ రెడ్డోళ్ళు ఓసీలు నాకు ఓటేయకూరి, నాకు ఓటేయకూరి ఈసారి. నా బీసీలు సరిపోతారు నాకు, ఇంకా నా వాళ్ళే సరిపోగా మిగులుతాయి, సరిపోగా మిగులుతాయి. మీరు ఈ మాట చెప్పురి, మీరు ఓటేయకూరు అని చెప్పురు చూద్దాం ఇక. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ భవన్లో నిర్వహించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ ఏ చోట బీసీల వాయిస్ వినిపించినా ఖచ్చితంగా teenmar mallanna అక్కడ ఉంటాడు, ఆ ప్రజల పక్షాన పోరాటం చేస్తాడు ఖచ్చితంగా. అబ్కీ బార్, అబ్కీ బార్. Thank you.
ధన్యవాదాలు తీన్మార్ గారికి. ఎందుకంటే పద్మశాల సమాజంలో మరి పద్మశాల సమాజంతో పాటు బీసీ సమాజానికి మరి దశ దిశ చూపించేటువంటి తరుణం కూడా ఆసన్నమైందని చెప్పి చెప్తున్నాడు. ఖచ్చితంగా
కోర్టుకు పోయేది ఉందన్న.
ఓకే ఓకే. ఇప్పుడు ఏ